వందనాలు. Praise lord. అందరికీ కూడా వందనాలు. ఈ సమయంలో మన 10th class మిత్రుడు శాంతిశేఖర్ ఈ లోకయాత్రను విడిచి వెళ్ళిపోయాడు. విడిచి వెళ్ళిన తన భార్య బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటూ వారి యొక్క మిత్రులైన మేమందరం కూడా 10th class batch వాళ్ళందరం కూడా ఎంతో కొంత సహాయం చేయాలని మేము ఆలోచన చేసినప్పుడు మా మిత్రులందరూ కూడా కొంత అమౌంట్ని అయితే 1 లక్ష రూపాయల వరకు కలెక్ట్ చేయడం జరిగింది. ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ను అబ్బాయి పేరు మీద 50,000 రూపాయలు ఫిక్స్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మాయి పేరు మీద సుకన్య పథకం కింద ఒక 50,000 రూపాయలు అమ్మాయి పేరు మీద కూడా పోస్ట్ ఆఫీసులో చేయడం జరిగింది. ఈ దినాన వారి ఇంటి దగ్గరికి రావటానికి వారి యొక్క మిస్సెస్ గారిని వారి పిల్లల్ని కలిసి ఈ బుక్కులు అందజేయడానికి ఇక్కడ మేమందరం కూడా రావటం జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్పొందిన మా యొక్క బంధువులందరికీ కూడా అలాగే మిత్రులందరికీ కూడా మరొకసారి దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీకందరికీ కూడా వందనాలు. Praise Lord.
అందిస్తున్నాను.
చిన్న ప్రేయర్. చిన్న ప్రేయర్.
ఓకేనమ్మా? ప్రేయర్.
ఆఫ్ చేయమన్నా.
ప్రేయర్.